హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్కారం, నా పేరు dr Shagufta, నేను న్యాచురోపతి doctor ని. బరువు అండి, ఈ బరువు తగ్గడం ఎలాగా, తగ్గిన బరువు మరీ పెరిగిపోతున్నాం, దాన్ని ఎలా చేయాలి? అసలు బరువు కోసం మేము ఎన్నో రకాల డైట్లు ఫాలో అవుతున్నాం మేడం, కానీ తగ్గినన్ని రోజులు తగ్గుతున్నాం, మళ్ళీ పెరిగిపోతున్నాం. అసలు ఎందుకు మేడం ఇలా అవుతుంది? ఏదైనా రెమెడీస్ చెప్పండి, ఇంకేమైనా ఉన్నాయా? అసలు తగ్గిన వెయిట్ మళ్ళీ బరువు పెరగకుండా ఎలాగ మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వండి. నేను ఒక్కటంటానండి, బరువు పెరిగిపోతున్నాం, తరిగిపోతున్నాము, మళ్ళీ మరి తగ్గిన బరువు మళ్ళీ పెరిగిపోతున్నాము, ఇవన్నీ కంప్లైంట్స్ ఎందుకు వస్తాయి? మనం తినే తిండి మీదే ఆధారపడి ఉంది ఇదంతా. మనం తినే తిండి, మనం పడుకునే నిద్ర అండ్ చేసే ఫిజికల్ యాక్టివిటీ, ఈ మూడే మేజర్ పార్ట్. మనం ఎక్కడైనా ఎగ్జాంపుల్ గమనించండి, ఎక్కడ డైట్కి వెళ్ళినా కూడా మీరు ఫుల్గా తినండి మేము బరువు తగ్గిస్తామంటారా, లేదంటే మీరు కంట్రోల్లో తినండి, ఒక మీలే తినండి, ఫాస్టింగ్లు పెడతాం అట్లే మీరు తగ్గుతారంటారా? ఎక్కడైనా సరే ఫుడ్ కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి మీరు బరువు తగ్గుతున్నారు. సింపుల్ థింగ్ కదా. అదేదో మనకు మనం స్వతహాగా చేసుకోవచ్చు కదా. ఒకటండి, వెయిట్ లాస్ అనేది ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే. ఎక్కడికి వెళ్ళినా సరే వెయిట్ లాస్ అంటే ఒక సిస్టమేటిక్గా తినడం తగ్గించేయడం, సో కొన్ని కొన్ని నట్స్ అవన్నీ యాడ్ చేయడము, బరువు తగ్గించేయడం. మళ్ళీ కొన్ని రోజులు చేస్తామా, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అన్నీ తింటాం, మళ్ళీ దాన్ని డబల్ పుటాన్ అయిపోతుంటాం. నేనేమంటానంటే మీకు వెయిట్తో పాటు ఇంకేమైనా హెల్త్ కాంప్లికేటెడ్ డిసీజెస్ ఉన్నాయి, లైక్ థైరాయిడ్ ఉంది, కొంతమందికి పీసీఓడి ప్రాబ్లం ఉంది, కొంతమందికి ఇంకేమైనా జెనెటికల్ ఇష్యూస్ ఉన్నాయి, కొంతమందికి మనకి జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో కొంతమంది ఇలాంటి కాంబినేషన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా doctor ని అప్రోచ్ అయ్యి మీకు దానికి సంబంధించిన డైట్స్ చార్ట్స్ కంపల్సరీ ఉంటాయి. లైక్ ఇంకేమైనా కొంతమంది యూరిక్ యాసిడ్ లెవెల్స్, కొంతమంది క్రియాటిన్ లెవెల్స్ కొంత అప్ అండ్ డౌన్ ఉంటాయి. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మీరు ప్రత్యేకంగా doctor ని అప్రోచ్ అయ్యి ఎందుకు, సో అప్పుడు మనం ఎందుకు తగ్గినా బరువు పెరిగిపోతాం, కొన్ని కొన్ని ఉంటాయి. థైరాయిడ్ ఉండే వాళ్ళు ఏంటంటే తగ్గుతాము, మళ్ళీ 4 రోజుల్లో మళ్ళీ పుటాన్ అవుతాము, అంటే because daily tablet వేసుకుంటుంటారు కదా. సో ఏ ట్యాబ్లెట్స్ అయినా సరే కొంతమంది రెగ్యులర్గా వేసుకుంటున్న వాళ్ళు వాళ్ళకి తగ్గిన వెయిట్ మళ్ళీ పుటాన్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు మెయింటైన్ చేయడం వల్ల మనకి తగ్గిన వెయిట్ మళ్ళీ పుటాన్ అవ్వకుండా స్లో ప్రాసెస్లో తగ్గుతుంది. దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి బాడీని మనం అలా స్లోగా తీసుకెళ్తేనే వాళ్ళు సో థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు, అండ్ పీసీఓడి ప్రాబ్లం ఉంటే వాళ్ళు రెగ్యులర్ పీరియడ్ చేసుకోవచ్చు, అండ్ ప్రాపర్గా డైట్కి వాళ్ళకి సంబంధిత సమస్యకి వాళ్ళకి ప్రాపర్ డైట్ ఉంటుంది, వాళ్ళు అలా వెళ్ళచ్చు. ఓన్లీ వెయిట్ ఉంటారు చూడండి కొంతమంది, ఆ ఓన్లీ వెయిట్ ఉండే వాళ్ళు మీరు ఖచ్చితంగా ఫుడ్ కంట్రోల్ చేసుకోండి మీకు మీరు ఓన్గా. మనం ఏం చేస్తామంటే 150 కేజీలు ఉన్నాము, 200 కేజీలు ఉన్నాము, కొంతమంది 120 ఉన్నాము, 100 ఉన్నాం, 70 ఉన్నాం. సో మేము తింటున్నాము, మేము లేదంటే ఎందుకు పెరిగిపోతున్నాము, పెరగడం ఎందుకు పెరుగుతాము, ప్రాపర్గా టైంకి తినడం వల్ల. కొంతమంది అసలు తినకపోవడం వల్ల బరువు పెరిగిపోతారు. విపరీతమైన ఫాస్టింగ్స్ చేయడం వల్ల, ఫాస్టింగ్స్ కూడా ఒక గైడెన్స్తో చేయాలి ఫాస్టింగ్, లేదు విపరీతమైన ఫాస్టింగ్స్ చేయడం వల్ల పెరిగిపోతారు. సో సింపుల్ థింగ్ అండి ఒకటే, మనం ఇప్పుడు చెప్పే ప్యాటర్న్లో మార్నింగ్ లేచిన వెంటనే 1 అవర్ యోగా చేసుకోండి.
1 అవర్ యోగా చేసిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఒక 200 ml water తీసుకోండి. పావు స్పూను సోంపు, పావు స్పూను జీలకర్ర, 10 ఆకులు పుదీనా వేసి లైట్గా మరిగించి పొద్దున్నే పొద్దున్నే ఈ వాటర్ తాగండి ఫిజికల్ యాక్టివిటీ అయిన తర్వాత. సో మొత్తం పగలంతా మనం తినే ఫుడ్ అంతా డైజెషన్ అయ్యి పొట్ట కొద్దిగా సాఫీగా నీట్గా లోపల ఉన్న మలం అంతా ఫ్లష్ చేసేయడానికి, సో ప్రాపర్గా మెటబాలిజం స్పీడ్ చేయడానికి కూడా ఈ సోంపు, జీలకర్ర, పుదీనా వాటర్ యూజ్ అవుతాయి. దాని తర్వాత మీరు మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, ఇప్పుడు మనం ఎక్కడైనా సరే మీల్ కంట్రోల్ చేయాలి. ఫుడ్ కంట్రోల్ చేయకపోతే ఎవ్వరూ వెయిట్ తగ్గించలేరు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఫుడ్ కంట్రోల్ చేయమని అంటాం. అదే మనం ఏం చేస్తాము, డైలీ తినే ఫుడ్లు ఇప్పుడు క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించండి. మీకు ఇడ్లీ ఇష్టమా ఇడ్లీ తినండి, పెసరట్టు ఇష్టమా పెసరట్టు. ఇంతకుముందు 3 తినేవాళ్ళేమో, ఇప్పుడు 2 చేయండి, ఇంకొన్ని రోజుల తర్వాత 1 చేయండి. ఆ 1 కూడా ఇప్పుడు ఇడ్లీ తీసుకున్నాము, దాంట్లో కొద్దిగా సొర ఏదైనా క్యారెట్ తురిమేసి కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ కొద్దిగా, క్యారెట్ తురిమేసి క్యారెట్ కొద్దిగా, కొత్తిమీర పుదీనా, ఏదైనా పాలకూర అంటే కొద్దిగా, కొన్ని pumpkin seeds, watermelon seeds, sunflower seeds more nutrition కలిగి ఉన్నాయి. ఇవి మిక్సీ పట్టేసి అవి కొద్దిగా మొత్తం కలిపి ఒక బ్యాటర్ లాగా చేసుకుని ఒక ఇడ్లీ చేసుకోండి. సేమ్ పెసరట్టు కొద్దిగా బ్యాటర్, దాంట్లోకి వెజిటేబుల్స్ సీడ్స్ వేసుకుని ఒకరోజు కొన్ని వాల్నట్స్ కొద్దిగా, ఫ్లాక్స్ సీడ్స్ కొద్దిగా, సోంపు కొద్దిగా, ఇవన్నీ పౌడర్ చేసి పెట్టుకుంటే ఇడ్లీస్లో వేసేసుకుని ఆ బ్యాటర్లో ఇడ్లీ చేసుకో. సో తినే క్వాంటిటీ ఇప్పుడు 4 తినే ప్లేస్లో 2 తినండి. మనం ఒకటే గుర్తుపెట్టుకుని పొట్ట ఎంత ఉంటుంది, అది చేయంత పొట్ట, ఈ పొట్టకి ఎంత ఇవ్వగలుగుతాం ఫుడ్ అంతే ఇవ్వాలి. మోర్ దెన్ ఇచ్చేసాం అనుకోండి, అది క్యాలరీ డెఫిషియన్సీస్ అంటుంటారు కొంచెం, ఓవర్ క్యాలరీస్ తీసుకుంటారు. Calorie deficiencies nothing but ఎక్కువ తినేయడం. దాన్ని మనం కంట్రోల్లో తినామనుకోండి కరెక్ట్ క్యాలరీస్ దొరుకుతాయి మన బాడీకి. లంచ్కి వచ్చిన తర్వాత మంచిగా కొద్దిగా 1 చపాతీ విత్ సబ్జీ కానీ, లేదంటే మ్యాక్సిమం కొద్దిగా రైస్ విత్ ఎక్కువ కర్రీ పెట్టుకొని తినడం కానీ, అలా కాంబినేషన్లో. సో లంచ్ చేసే ముందు 4-5 కీరా ముక్కలు తిని కొద్దిగా రైస్ ఎక్కువ కర్రీ స్లోగా, మనం బాగా తింటూ తింటూ సడన్గా ఆపినా కళ్ళు తిరుగుతాయి. అలా కాకుండా సడన్గా కాకుండా కొద్ది కొద్దిగా, ఇప్పుడు 4 తినే ప్లేస్లో 2, 2 తినే ప్లేస్లో 1, లంచ్కి వచ్చాక ఎక్కువ తినేవాళ్ళం రైస్, కొద్ది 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 తగ్గట్లు ఒక మోతాదుకు వచ్చాక అదే మెయింటైన్ చేసుకోవడం. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం లేట్ డిన్నర్స్ చేయకుండా ఎర్లీ డిన్నర్స్ చేయడం, ఏదైనా టిఫిన్స్ పెట్టుకొని. సో ఇది ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పినట్టు మార్నింగ్ యోగా చేసుకోవడం, మార్నింగ్ డీటాక్స్ వాటర్, దాని తర్వాత ఒక మంచి జ్యూస్ ఏదైనా తాగడం, దాని తర్వాత ఏదైనా టిఫిన్, లైట్ టిఫిన్, లంచ్కి టైంకి తినడం, డిన్నర్ టైంకి తినడం, ఇంత మోతాదులో చేసుకుంటూ మనం సాయంత్రం పడుకునే ముందు తొందర పడుకోవడం, అంతేనండి. Simple way. Diet ఎప్పుడైతే మనం కంట్రోల్గా టైంకి తింటామో ఆటోమేటిక్గా డైజెషన్ బాగుంటుంది, ఎలిమినేషన్ బాగుంటుంది, హెల్తీగా ఉంటాం, హెల్దీ ప్రాసెస్లో వెయిట్ తగ్గుతాం. సో కొంతమంది ఏంటంటే మనకు మనం ఓన్గా చేసుకుంటున్నప్పుడు కంప్లీట్గా బంద్ చేసేస్తాం తినడం, ఏదో ఒక పూట తింటాం, అది కూడా సాయంత్రము రాత్రి ఎప్పుడు తింటాం. సో దానివల్ల బ్లోట్ అయిపోతుంది బాడీ. కాబట్టి ఫాస్టింగ్స్ చేయడం కూడా ఒక పద్ధతిలో చేయాలి. ఇప్పుడు మనం ఇలా సింపుల్గా కట్ చేసుకుంటూ వచ్చాము మీల్స్, దాని తర్వాత మంచిగా వన్ డే కంప్లీట్గా కొన్ని combination lemon honey, beetroot, mint leaves something ఆ 4 లీటర్స్ వాటర్ తాగుతూ వేసేసుకొని ఆ త్రోట్ the day కొద్ది కొద్ది వాటర్ తాగుతూ తాగుతూ, ఈరోజు ఒక అలవాటు లేని వాళ్ళు ఫాస్టింగ్ సడన్గా ఫాస్టింగ్ చేస్తే సాయంత్రం కల్లా పొట్టంతా పట్టేసినట్టు గ్యాస్ లాగా తన్నేస్తుంది. అలా కాకుండా సిస్టమేటిక్గా ఈరోజు మనము 1 మీల్ కట్ చేసుకుంటూ కంప్లీట్గా 1 మీల్ మీద ఒక మధ్యాహ్నం పూట మంచిగా తినేసాం, పొద్దున్న జావో సంథింగ్ తాగాం, సాయంత్రం పూట ఏదన్నా కీరా తినేసాం, అలా ఫస్ట్ ఫాస్టింగ్ స్టార్ట్ చేయండి. దాని తర్వాత లంచ్ కూడా ఆపేసుకొని అక్కడ ఫాస్టింగ్స్ అప్పుడు అది కూడా 10 డేస్కి ఒకసారి ఫాస్టింగ్ చేస్తారు. మిగతా అప్పుడు నార్మల్ ఫుడ్డే. సో కంప్లీట్గా వాటర్ తాగుతూ మధ్యలో ఏదైనా కావాలంటే లైట్ టిఫిన్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టు. అలా స్లోగా కంప్లీట్ వాటర్ లేక్ అలా ఒకటేసారి ఫాస్టింగ్ కాకుండా ఇలా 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 కంటిన్యూ చేసుకుంటుంటే సరిపోతుంది. సో వెయిట్ లాస్ అనేది ఈజీ థింగే, కానీ మనం ఒకరి గైడెన్స్లో అంటే మనం ఎంత ఓన్గా చేస్తున్నా మనకు కుదరట్లేదు అనుకున్నప్పుడు ఒకరి గైడెన్స్తో వెళ్తామన్నమాట. కాబట్టి మనం ఒకవేళ మనకి మనకి ఓన్గా తగ్గాలన్న ఆ థాట్ ఉండేవాళ్ళు లైట్ ఫుడ్ని కంట్రోల్ చేయండి. అంటే తినే ఫుడ్ని క్వాంటిటీ తగ్గించండి. డైలీ మార్నింగ్ ఒక 1 అవర్ యోగా చేసుకోండి. ప్రాపర్ వాటర్ అండి. బరువు తగ్గాలంటే మనిషికి కంపల్సరీ ఉండాల్సింది వాటర్. వాటర్ ఎంత తాగుతారో మెటబాలిజం అంత స్పీడ్ అవుతుంది, అంత స్పీడ్గా వెయిట్ లాస్ కూడా అవుతారు. అంటే వాళ్ళ బాడీని బట్టి 1 వీక్లో ఇంత, వాళ్ళ బాడీ మెటబాలిజంని బట్టి ఇంత తగ్గాలి. సో కొంతమంది 1 kg, కొంతమంది 2 kgs, కొంతమంది 2.5 kg, 3 kgs కూడా తగ్గుతారు 10 డేస్లో. వాటర్ ఇంటేక్ మంచిగా తీసుకోండి, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోండి, ప్రాపర్ టైంకి ఫుడ్ తినండి. మీరు టైం దాటి తర్వాత తింటే వేస్ట్, అది కూడా బ్లోట్ అయిపోతుంది బాడీ. కాబట్టి సిస్టమాటిక్ ఇలా పెట్టుకోండి, రెగ్యులర్ యోగా చేసుకోండి, హెల్తీగా ఫుడ్ తీసుకోండి. సో ఇలా చేసుకుంటుంటే మీకు మీరే చేయడానికి ముందు ఎంత వెయిట్ ఉన్నారు, తర్వాత వెయిట్ ఉన్నారు చూసుకుంటూ ఉండండి. ఎవ్రీ వీక్ ఎప్పుడు ఇప్పుడు ఈ వీక్లో 2 కేజీలు తగ్గాము, నెక్స్ట్ వీక్ ఇదే ప్రయత్నం మళ్ళీ నెక్స్ట్ వీక్ చేసినప్పుడు మేబీ 1 kg తగ్గాము. అప్పుడు డిసప్పాయింట్ అవుతారు కొంతమంది. డిసప్పాయింట్ అవ్వదు, మన బాడీ ఇలాగా దీనికి ఇలా ఇది ఇలా ఇలా చేసింది, సో దీనికి కొద్దిగా మేబీ నిద్ర డిస్టర్బెన్స్ ఉందేమో దాన్ని కరెక్ట్ చేసుకుందాం, మేబీ ఇంకొద్ది వాటర్ తాగలేదేమో లాస్ట్ వీక్ లాగా ఈ వీక్ ఇంకొద్ది వాటర్ యాడ్ చేద్దాం. ఇలా ఇంటేక్ ఆఫ్ ఫుడ్లో మనకి ఎక్కడో మనం తప్పు చేస్తేనే కదా మన బాడీ ఇలా రెస్పాండ్ అవుతుంది. సో ఆ తప్పుల్ని కరెక్ట్ చేసుకోవాలి. మేబీ వాటర్, యోగా, టైంకి ఫుడ్ ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటుంటే ఎవ్రీ వీక్ తగ్గుతాం వెయిట్, మనకు మనం స్వతహా కూడా తగ్గచ్చు. కాబట్టి కొంతమంది ఓన్లీ వెయిట్ ఉండేవాళ్ళు ప్రత్యేకంగా ఇలా చేసుకోండి. ఇంకేమైనా కాంప్లికేటెడ్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీకు నియర్ బై ఉన్న doctor ని అప్రోచ్ అవ్వండి. సో వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ తీసుకుంటే ఇంకా వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ తగ్గుతుంది, దాంతోపాటు వెయిట్ కూడా తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్కి వెళ్ళండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.